దువ్వడ రైల్వే వినియోగదారులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దువ్వడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ దీర్ఘకాలికంగా చేస్తున్న కృషితో ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ కళ మంగళవారం సాకారమైంది దువ్వడ రైల్వే స్టేషన్లో ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ ప్రారంభం దువ్వడ రైల్వే వినియోగదారులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దువ్వడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ దీర్ఘకాలంగా చేస్తున్న కృషితో ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ కళ మంగళవారం సహకారమైంది విశాఖ పోలీస్ కమిషనర్ శ్రీ శంకవ్రత బార్చి రైల్వే డిఆర్ఎం లలిత బోహ్రా ముఖ్య అతిథులుగా పాల్గొని నాలుగవ నెంబర్ ప్లాట్ఫామ్లో ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైల్వే ప్రయాణికులకు సుఖమైన సురక్షితమైన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా ఉన్నట్టు తెలిపారు ప్రజలను మెరుగైన సేవలు అందించేలా కృషి చేసేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామన్నారు రాష్ట్ర ప్రభుత్వ ఆర్టీటీఏ ఇచ్చిన ధరల ఆధారంగా ఈ ధరలను నిర్ణయించినట్లు తెలిపారు దువాడ స్టేషన్ నుంచి నగరంలోని అన్ని ప్రాంతాలకు ప్రయాణ సదుపాయం కల్పించడంతో పాటు రిజిస్టర్ చేసుకున్న ఆటోలకు జీపీఎస్ ఏర్పాటు చేయడంతో పాటు డ్రైవర్లకు గుర్తింపు కార్డులు కూడా అందజేసినట్లు తెలిపారు ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా తనను కాంటాక్ట్ చేయవచ్చునని తన ఇతర పోలీస్ అధికారుల ఫోన్ నంబర్లు స్టాండ్ వద్ద ప్రదర్శించనున్నట్లు తెలిపారు కొన్ని కంపెనీల ప్రతినిధుల సహకారంతో ఈపీఎస్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు స్టేషన్ మరింత అభివృద్ధి చెందనుందని ఈ ప్రాంత రూపురేఖలు మారిపోయానున్నాయని డిఆర్ఎం లలిత బోహ్రా తెలిపారు పబ్లిక్ ఇదే కావాలి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇంటికి చేరాలంటే సేఫ్ అండ్ సెక్యూర్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉండాలి తర్వాత రేట్ ఉండాలి రాత్రి అయింది కాబట్టి టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఫేర్ అడగడం అంతా జరగకూడదని ప్రతి కాస్టమర్ ప్రతి ప్రయాణికుడు కోరుకుంటారండి ఈ రోజు నుండి అదే జరుగుతుంది దువాడ రైల్వే స్టేషన్లో ఈ క్రెడిట్ రైల్వే డిపార్ట్మెంట్కి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఆటో డ్రైవర్స్కి దాతలందరికీ నాలుగు దాతలు ముందుకు వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారండి ఆ దాతలందరికీ అండ్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్కి మేము ఇస్తున్నాము అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు అభినందనాలు రాబోయే రోజుల్లో ఈ దువాడ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతంలో సీసీటీవీ అండ్ లైటింగ్ కూడా ఫిట్ చేయడం జరుగుతుంది ఈరోజు డిఆర్ఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి త్వరలో అది కూడా ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చేదండి అప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు రాబోయే రోజుల్లో డిఆర్ఎం గాడి ఆదేశాలు మేరకు ఆయన కోఆపరేషన్తో సింహాచలం రైల్వే స్టేషన్లో కూడా ఆటో ట్యాక్సీ స్టాండ్ మేము స్టార్ట్ చేయబోతున్నాం ప్రయాణికులందరికీ ఈ ఫెసిలిటీ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయమని మేము కోరుకుంటున్నాం నుండి వెళ్తున్న ప్రయాణికులకు ఇక్కడ పనిచేస్తున్న ఆటో డ్రైవర్స్కు ఆటో డ్రైవర్స్ అందరికీ మంచి రోజు రోజు డిఆర్ఎం లలిత్పూరాధంతో రైల్వే సిబ్బంది పోలీస్ సిబ్బంది అందరూ కలిసి దువాడ రైల్వే స్టేషన్ ఆటో ట్యాక్సీ స్టాండ్ ప్రారంభించడం జరిగింది నేను సిపిగా చార్జ్ తీసుకున్న తర్వాత నా పర్సనల్ కంటాక్ట్ నంబర్ కూడా అందరికీ ఇచ్చాను ఒకరోజు రాత్రి నాకు ఒక లేడీ కాల్ చేసి సార్ నేను దువాడ రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వెళ్ళాలి రాత్రి అయింది ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ గురించి భయపడుతున్నాను పోలీస్ తరపున ఏదైనా ఆటో టాక్సీ స్టాండ్ మీరు ఏర్పాటు చేయగలిగితే అందులో సేఫ్టీ సెక్యూరిటీ ఫీచర్స్ ఏర్పాటు చేయగలిగితే లేడీస్ కానీ ఎల్డర్లీ సీనియర్ సిటిజన్స్ కానీ అందరికీ బెనిఫిట్ వస్తుందని మేడం రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు నుండి మేము ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం సార్ వచ్చిన తర్వాత ఆయనకు ఇది సజెస్ట్ చేస్తే ఆయన వెంటనే చేద్దాం అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆయనతో చేతులు కలిపి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది ఈరోజు అది విజయవంతంగా పూర్తి చేశాము ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్కి కొన్ని ముఖ్యమైన ఫీచర్స్ ఉన్నాయి నంబర్ వన్ ఫిక్స్డ్ ఆటో ఫేర్ అది ఆర్టీఓ చెప్పినట్టు ఫేర్స్ పెట్టడం జరిగింది పగలపూట పది వరకు ఒక రేట్ పది నుండి రేట్ వన్ అండ్ హాఫ్ పెరుగుతుంది అదే మాదిరిగా ప్రతి ఆటోలో జిపిఎస్ ఫిట్ చేయడం జరిగింది సో ఆటో మూమెంట్ మేము ట్రాక్ చేస్తాము కరెక్ట్ రూట్ కాకుండా వేరే రూట్కి తీసుకెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తాము విశాఖపట్నం The passenger coming from various places and various parts of the country, when they will get down at the uh, Duwada station, they will find a prepaid booth which will have a fixed fare, the GPS monitoring system. So the passenger will not only have a safe journey from their place of origin to Duwada station, but they will also have the safe journey from Duwada station. To their home or to their the destination, their hotel or anywhere. there cannot be any better facilities for the railway passenger because everybody wants a seamless and a painless journey. and by providing this, uh, we are really grateful to the visakhapatnam police department, especially the commissioner police and his entire team, dcp, acp, the uh, station in charge here they have worked round the clock along with the team of railway officers to make this functional. and uh, as uh, we have been doing over a period of time, we will keep on increasing facilities at the duwada station so that it becomes a major suburb station for the visakhapatnam public. and at the same time, as commissioner has said, we will be starting the prepaid book in the uh, next few days at Simachalam also. So, we will keep on increasing the facilities in cooperation with the city police so that public have a seamless journey experience.